హాయ్ అండి, ఇది ఏంటంటే లైనింగ్ బ్లౌజే కానీ నేను ఏంటంటే మెయిన్ పేపర్ అయితే నేను కట్ చేస్తున్నాను. ఇది ముందే నేను లైనింగ్ కట్ చేస్తాను, ఇది మెయిన్ పేపర్ కట్ చేస్తున్నాను. ఇది ముందు నేను లైనింగ్ కట్ చేసింది కూడా నేను వీడియోలో పెట్టాను. అయితే ఒకటి కాదు రెండు రెండు కట్ చేశాను, అందువల్లనే అలాగా మీకు ఇప్పుడు చూడండి. ఇదిగో ఇది మొత్తం లైనింగే, స్లోగానే మీకు చూపిస్తున్నాను ఎలా కట్ చేయాలని చెప్పేసి. ఇదిగోండి, మనం వెనక భాగం వెనక భాగమేమో ఈ మాదిరిగా పెట్టి కట్ చేయాలి. కానీ ఇవి లెవెల్ వచ్చేదా లేదో చూసుకోవాలి ముందు. చూసుకున్నప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఓకే, అయిపోయింది. ఇది కట్ చేసేసుకున్నాం మనం. ఇప్పుడు మనం ముందు భాగం కట్ చేయాలి. చూడండి, ఇలా పెట్టేసుకొని ఇంత సింపుల్గా, చాలా సింపుల్గా మనం కట్ చేసేసుకోవచ్చు కదా. చాలా చూడండి ఎంత సింపుల్ అంటే అంత సింపుల్గా కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే అంత సింపుల్గా కట్ చేసేసుకొని మనమైతే కుట్టేసుకోవచ్చు. అంతే, అయిపోయింది. ఇప్పుడు మనమైతే షేప్ ముక్కలు కూడా కట్ చేసుకొని నేను చూపిస్తాను. అయితే మెయిన్ పేపర్లు చూసారు కదా, లైనింగ్ అయితే ఒకటి ఒక్కటే మనకి సెట్ అయింది షేప్ ముక్కలకి. సరేలా చూద్దామని చెప్పేసి ముందు మనకి ఒక్కటైనా కట్ చేసిన తర్వాత తర్వాత మిగిలితే కట్ చేసుకుందాం, లేకపోతే వేరే లోపలికైతే వేరే క్లాత్ వేసుకొని మనం చక్కగా కుట్టేసుకోవచ్చు. పెద్ద కష్టం లేదు, అంతే. ఇంకా ఇక్కడ రెండు ముక్కలు కట్ చేస్తున్నాను, అంతే సరిపోతుంది. మధ్యలో ఇంకా ముక్కలు వేస్తాం కనుక చక్కగా కుట్టేసుకోవచ్చు, అంతే, ఇంకేం లేదు. ఫ్రీగా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇదిగోండి అయిపోయింది, అంతే.